అంటే ఇప్పుడు అంటే జగన్ ఒక్కడే ఒకవైపు అయిపోయాను, మిగతా పార్టీస్ అన్ని కలిసి వస్తున్నాయి, నేను టార్గెట్ చేస్తున్నా అంటున్నారు కదా, మరి దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఉం. టార్గెట్ అంటే టార్గెట్ చేసినట్టు ఉంది కదా, కనబడుతుంది కదా అందరికి కూడా.
ఉమ్,
వీళ్ళు అందరూ కూడా ముగ్గురు కలిసారు, మూడు పార్టీలు కలిసాను.
ఉమ్.
జగన్ ఒక్కడే ఒక పార్టీగా ఉన్నాడు.
ఓకే, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పర్సనల్ డేటా తీసుకుంటున్నారు, వాలంటీర్ వ్యవస్థ వేస్ట్ అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
దా అదైతే నేను నమ్మట్లేదు.
ఉమ్,
మా ఊర్లో నాకు తెలిసిన వరకు మా ఊర్లో అయితే ప్రాపర్గానే ఉంది. అట్లా ఏది ఇట్లాంటి ఫ్రాడ్ జరిగినట్టయితే నాకేమనిపించలేదు.
ఉమ్,
ఎవరైతే వాళ్ళు చెప్పిన పథకాలకి అర్హులు ఉన్నారో ఆ పథకాల వరకు వాళ్ళు డైరెక్ట్గా వాలంటీర్ ఇంటికి వచ్చి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళటం, అది ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి అది వచ్చేటట్టు చేయటం లాంటిదే చేసినట్టు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఆ డేటా తీసుకెళ్ళి పర్సనల్ డేటా తీసుకెళ్ళి ఎక్కడో లీక్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితులు అయితే నేను చూడలేదు.
సో ఇప్పుడు పెన్షన్లు తీసేశారు కదా కొద్ది రోజుల క్రితము. సో పెన్షన్లు తీసేసినప్పుడు ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు వల్ల మేము తీసేసాము, వాలంటీర్ వ్యవస్థని వాడొద్దు అంటున్నారు కదా, అందుకనే మేము తీసేసామంటున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
పెన్షన్లు తీసేం వేయలేదు కాదు, ఇవ్వటం డేట్లు మారినాయి అంతే.
ఓకే.
అంటే మామూలుగా ప్రతి నెల ఒకటో తారీఖు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి వాలంటీర్లు ఇస్తా ఉన్నారు.
ఉమ్,
ఆ ఇచ్చేది ఏంటంటే ఆ వాలంటీర్లు ఇవ్వద్దు అని చెప్పేసి వీళ్ళు కేసు వేశారు.
ఉమ్,
ఆ కేసు వేసిన దానికి వాలంటీర్లు ఆపేశాడు ఇవ్వడం.
ఉమ్,
తర్వాత సచివాలయ ఉద్యోగుల ద్వారా గీయాలని చెప్పేది చెప్పారనమాట.
ఉమ్.
అయితే వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కదా, వాళ్ళ వర్క్ కూడా ఉంటుంది కదా, దాని మీద మూడు రోజులు నాలుగు రోజులు లేట్ అయింది.
ఓకే
దాని గురించి పెద్ద ఇష్యూ చేశారు మళ్ళీ అంతే.
ఓకే. సో ఓవరాల్ గా ఆ, ఒక మాటలో నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాను నేనైతే.
రాజధాని నిర్మాణంపై అతని యొక్క రాజధాని నిర్మాణం మూడు రాజధానులు కరెక్టే అంటారా అండి మీరు?
కా మూడు రాజధానులు కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు, కానీ అతని కాడ మెయిన్ దాన్ని డెవలప్ చేయాలంటే డబ్బు లేదు మెయిన్ ప్లస్. అది ఒకసారి ఒకేసారి పెడితే దాన్ని పెద్ద మొత్తంలో చేయాలి, కొన్ని బిల్డింగ్స్ అనేవి కట్టాలి కదా. అదే ఇట్లా మూడు సార్లు పెట్టడం వల్ల ఏంటంటే మెయిన్గా ఏ అయితే ఉన్నాయో బిల్డింగ్స్ వాటిని మనం ప్రభుత్వ బిల్డింగ్స్ ఏ అయితే ఉన్నాయో వాటిని యూజ్ చేసుకొని రాష్ట్రం మొత్తాన్ని సమానంగా డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో పెట్టారని అనుకుంటున్నాను.
ఆంధ్రాలో పాలిటిక్స్ వస్తున్నాయి కదా.
ఎలక్షన్.
ఉమ్, ఉమ్, నువ్వు అడిగేసి.
స్టార్ట్
ఏ అడుగు.
అన్న, ఏపీలో
అన్న, ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అంటే ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు మరి మీరు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తారనుకుంటున్నాను.
అంటే దేని వల్ల?
అంటే ఇప్పుడు వరకు ప ఇచ్చిన పథకాలు కానీ అన్ని ప్రాపర్గా మెయింటైన్ మెయింటైన్ చేస్తున్నారు.
ఉమ్. మీకు ఏం పథకాలు నచ్చాయి మరి?
మెయిన్ అమ్మఒడి ఒకటి ఉంది, నాడు నేడు స్కూల్ మెయిన్ బాగా చేశారు, ఆరోగ్యశ్రీ ఒకటి, రైతు భరోసా అని చాలా ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా అట్లా అతను ఏదైతే చెప్పాడో అవన్నీ ఆల్మోస్ట్ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ బాగానే చేస్తా ఉన్నాడు.
ఉమ్.
మద్యపాన నిషేధం చేశారంటారా?
మద్యపానం నిషేధం చేయలే అంటే మద్యపానం నిషేధం చేయలేదు, మద్యానికి రేట్లు పెంచారు. అంటే కొత్త పేదోళ్ళు అనేది ఏంటంటే ఇప్పుడు డైలీ నాలుగు కోటలు తాగేవాడు ఎక్కువ రేటు ఉండడం వల్ల రెండు కోటలు తాగుతాడు కదా అనే ఉద్దేశంతో
తగ్గుతుంది సార్ కొంచెం. ఉమ్, ఉమ్,
వాడి పైసలు అయితే అంతే ఉడుస్తున్నాయి కదా దానిపై.
పైసలు అంతే కొడుతుంది. వాడు పెట్టి వాడు అనుకున్నది జరగలేదు, కానీ ప్రభుత్వానికి కూడా ఒక ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
ఉమ్,
అటు బ్యాలెన్స్ వెళ్తున్నాడు. కరోనా వచ్చింది, చేతిలో డబ్బులు లేవు, అక్కడ ఇండస్ట్రీలు కూడా తక్కువ ఆంధ్రాలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా అది కూడా ఒక ప్లస్ పాయింట్ అయినట్టుంది. దాని మీద పెద్ద ఫోకస్ పెట్టకుండా వచ్చిన ఇన్కమ్ ని దాన్ని అంతే కంటిన్యూ చేసుకుంటా వాళ్ళు చెప్పిన రేట్లు అంతే పెంచుకుంటూ వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, స్పెషల్ స్టేటస్ గురించి జగన్ ఏం మాట్లాడట్లేదు, దానిపై మీ ఒపీనియన్ ఏంటండి?
ఏంటి
స్పెషల్ స్టేటస్
స్పెషల్ టెస్ట్ నాకు
అసలు దాని గురించి మాట్లాడట్లేదు.
అది ఫస్ట్ అడిగాడు, ఎంపీ సీట్లు ఇవ్వండి నాకు, నేను అడుగుతాను చేస్తాను అని.
ఆ.
ఉమ్.
అక్కడ కేంద్రంలో మరి మనకు అంత నాకైతే అంత అవగాహన లేదు దాని మీద,
ఓకే. సో ఇప్- ఇప్పుడు చంద్రబాబు ఆ, జ- జగన్ గారి హయాంలో చూసుకుంటే కరెంట్ బిల్లులు ఎక్కువ వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు హయాంలో ఐదు వందలు వచ్చేది, ఇప్పుడు జగన్ గారి హయాంలో పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తున్నాయి అంటున్నారు కదా. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
దాని మీద కూడా నాకు అంత అవగాహన లేదు.
ఉమ్.